నందమూరి బాలయ్యకు దిష్టి తగిలిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ప్రమాణ స్వీకారం అంతా ఆయనే దగ్గరుండి చూసుకున్నారు. ఇక నందమూరి బాలయ్య గతంలో కూడా చాలా విధాలుగా ప్రజలకు సేవ చేశారు. ఆయన ఎమ్మెల్యేగా మూడోసారి గెలవడంతో వెంటనే అన్నా క్యాంటీన్ని స్థాపించారు. దీన్ని గతంలో వైసీపీ నాయకులు కూలదోసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే నందమూరి బాలయ్య ఎప్పుడైతే ఎమ్మెల్యే అయ్యారో వెంటనే దాన్ని పునర్నిర్మించారు. ఇక నారా chandrababu naidu గారి ప్రమాణ స్వీకారం రోజున ఆయన చేసిన పనికి అందరూ షాక్ అయ్యారు. ఆయన శత్రువులు కూడా మిత్రుల్లాగా కలుపుకుంటూ అందరినీ దగ్గరుండి పలకరిస్తూ అందరినీ ఇన్వైట్ చేస్తూ తన చెల్లెల్ని ఎంతో ఆప్యాయతగా ఆమెను దీవించారు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంతేకాకుండా బాలయ్య రాగానే అక్కడకు జై బాలయ్య సీఎం అంటూ అరుపులతో కేకలతో స్టేడియం దద్దరిల్లిందని చెప్పుకోవాలి. ఇక నందమూరి బాలయ్యకు ఇవన్నీ ఈరోజు దిష్టి తగిలాయని చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.